ఇంతకుముందు చేసిన వీడియోలో ప్రాపంచిక ఆత్మ చేసే మొదటి రెండు పనుల గురించి తెలుసుకున్నాం. ప్రాపంచిక ఆత్మ యొక్క మూడో పని ఏమిటంటే ABC DEF ద్వారా పొందిన ప్రాపంచిక అనుభవాల నుండి సమాచారాన్ని గ్రహించడం. ప్రాపంచిక ఆత్మ అంటే ABC యొక్క నాలుగవ పని. ABC DEF ద్వారా పొందిన ప్రాపంచిక అనుభవాల నుండి గ్రహించిన సమాచారంను విశ్లేషించడం. ఆ విశ్లేషణ శక్తియే బుద్ధి. అలా విశ్లేషించడాన్నే మనం వాడుక భాషలో ఆలోచించడం అంటాం. మిమ్మల్ని ఏదైనా ప్రశ్న అడిగితే నేను ఆలోచించి చెప్తాను అంటారు కదా. జ్ఞాపకం తెచ్చుకోవడం లేదా జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం అనేది డిలోని సమాచారాన్ని చదవడం మాత్రమే. ప్రాపంచిక ఆత్మ యొక్క ఐదవ పని ABC DEF ద్వారా పొందిన ప్రాపంచిక అనుభవ సమాచారమును విశ్లేషించగా వచ్చిన దానిని సంక్షిప్త సూచనలుగా లేదా నిర్ణయాలుగా లేదా కోరికలుగా డిలో రాయడం. ప్రాపంచిక ఆత్మ యొక్క ఆరవ పని ABC అలా డిలో రాసిన సూచనలను లేదా కోరికలను మళ్ళీ మళ్ళీ చదువుతూ వాటిని ఈ ద్వారా అంటే కర్మేంద్రియాల ద్వారా ఆచరణలో పెట్టడం. చిత్రపటంలో చూపించిన ఈ అంటే జ్ఞానేంద్రియాలు మాత్రమే కాదు, అది కర్మేంద్రియాలను కూడా సూచిస్తుంది. ప్రాపంచిక ఆత్మ యొక్క ఏడవ పని ABC ప్రాపంచిక అనుభవాలకు అలవాటు పడడం. అంటే ABC డిలోని నిర్ణయాలను లేదా సూచనలను లేదా కోరికలను చదువుతూ వాటిని ఆచరిస్తూ గెలుస్తూ సుఖాలను పొందుతూ వాటిని మళ్ళీ మళ్ళీ ఆచరిస్తూ మరియు అవే అనుభవాలు పొందుతూ పోతే అది వాటికి అలవాటు పడిపోతుంది. అందువల్ల ద్వితీయ మనసులోని సమాచారం మరియు కోరికలు మరియు స్వార్థభావం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావం మరింతగా బలపడిపోతాయి. ధ్యానం అంటే తెలియని, ధ్యానం చేయని ప్రాపంచిక ఆత్మ ప్రతిరోజు చేసే 7 పనులు ఇవే. ప్రాపంచిక ఆత్మ ధ్యానం చేయడం వల్ల ABC DEF దారిని వదిలి GH దారిలో వెళ్ళి హెచ్లో స్థిరపడితే ఈ 7 పనులు ఆగిపోతాయి అని ఇదివరకే తెలుసుకున్నాం కదా. ఇక 10వ ప్రశ్న, చిత్రపటంలో చూపించిన ఏ అంటే ఆత్మశక్తి లేదా ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే విశ్వంలో ఉన్న అనేక ఇతర శక్తులలాగే ప్రాణశక్తి కూడా విశ్వశక్తి నుండి వస్తుంది. 11వది, ప్రాణశక్తి మరియు ఆత్మశక్తి ఒకటే అయినప్పుడు ఈ రెండు పేర్లు ఎందుకు వచ్చాయి అంటే తల్లి గర్భంలో జైగోట్ రూపంలో ఉన్నప్పుడే ప్రాణశక్తి ప్రాథమిక మనసు సహాయంతో తల్లి నుండి తీసుకుంటున్న ఆహారంతో మొత్తం శరీరాన్ని నిర్మిస్తూ అన్ని కణాలతో పాటుగా మెదడు కణాలలో కూడా ప్రాణశక్తిని ప్రవేశపెడుతుంది.
అదే ఆత్మశక్తి. ఆత్మశక్తి, ప్రాణశక్తి రెండూ ఒకటే, కానీ మెదడులోని న్యూరాన్ కణాలలో ఉన్న ప్రాణశక్తిని మాత్రం ఆత్మశక్తి అంటారు. ఎందుకంటే ఆత్మశక్తి ప్రాపంచిక వ్యవహారాలు చేస్తుంది, కానీ ప్రాణశక్తి శరీరం లోపలి పనులకే పరిమితం అవుతుంది. ఇక 12వ ప్రశ్న, మనిషిని నడిపించే ప్రాణశక్తి మరియు ఆత్మశక్తుల బాధ్యతలు ఏమిటి అంటే ప్రాణశక్తి శరీరం లోపలి పనులు చూసుకుంటుంది. అవి 1 జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు మరియు మెదడుతో సహా శరీరాన్ని నిర్మించడం. అంటే అన్ని కణాలలో కూడా ఒకే రకమైన ప్రాణశక్తిని మరియు ప్రాథమిక మనసును ప్రవేశపెట్టడం. ఆ ప్రాథమిక మనసులోనే ఆత్మ 3 బాధ్యతలు నిర్వర్తించడానికి కావలసిన 6 గుణాల సమాచారం మరియు సూచనలు ఉంటాయి. మరియు రెండవ పాయింట్, జీర్ణశ్వాస, రక్త ప్రసరణ లాంటి పనులు జరిపిస్తుంది. కానీ ఆత్మశక్తి బయట పనులు అంటే తనకి ఇవ్వబడిన 3 పనులు శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి అనే వాటిని బాహ్య ప్రపంచం సహాయంతో చూసుకుంటుంది. అందుకు 6 గుణాల మరియు జ్ఞానేంద్రియాల సహాయంతో ప్రాపంచిక అనుభవాలను పొంది ఆ అనుభవాల సారాన్ని మెదడులో రాస్తుంది. 13వది, ఆత్మ తన బాధ్యతలను నిర్వర్తించేందుకు ఉపయోగపడే 6 చెడు గుణాలు ఏమిటి అంటే 1 కామం, 2 క్రోధం, 3 మోహం, 4 లోభం, 5 మదం, 6 మాత్సర్యం. 14వ ప్రశ్న, ద్వితీయ మనసు పదార్థమా లేదా శక్తియా అంటే మెదడులోని న్యూరాన్ కణాల బయట ఉండే డెండ్రైట్స్, యాక్సాన్స్ మరియు సైనాప్సెస్ యొక్క సమూహమే ద్వితీయ మనసు యొక్క పదార్థ భాగం. ఆ పదార్థాల మీద ఆత్మశక్తిచే రాయబడిన శక్తి రాతలే అహం అంటే సి మరియు ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు. శక్తి పదార్థం కలిసి ఉన్నదే ద్వితీయ మనసు.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.